మనతో సబితా గారు ఉన్నారు. మేడం, ఈసారి కడపలో జరుగుతున్నది ఈ మహానాడు ఎలా చూస్తున్నారు మీరు? అది మీరు చేస్తున్నారు ఈసారి ఏర్పాట్లు అయ్యి కూడా మీరు దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు.
చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ మహా పండుగ రాయలసీమలో కడపలో పెట్టడం మరి రాయలసీమ ప్రజలకు, కార్యకర్తలకు, అదేవిధంగా ప్రజాప్రతినిధులందరికీ ఒక మహా పండుగ ఇక్కడ జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది.
అలాగే మీరు చేస్- మీరు దగ్గరుండి చూసుకుంటున్నారు ఏర్పాట్లన్నీ కూడా, భోజనం ఏర్పాట్లు ప్రతిదీ కూడా మీరు పర్యవేక్షిస్తున్నారు ప్రతిదీ కూడా. కార్యకర్తలు ఎలా చూస్తారు ఈసారి?
మా పండగ అండి ఇది, మా బాధ్యత. మా కుటుంబం అంతా ఈరోజు ఒక చోట కలుస్తున్నాం. ఈ మూడు రోజులు భారతదేశంలో అతిపెద్ద కుటుంబం తెలుగుదేశం పార్టీ కుటుంబం. ఈ మూడు రోజులు మా కుటుంబ సభ్యులు అందరూ కలుస్తారు కాబట్టి కల మాకు అదొక సంతోషం, బాధ్యత.
అలాగే అమరావతి కూడా మీరు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అభివృద్ధి చెందుతుంది, ముందడుగులేస్తుంది.
మేము ఆ రోజు చెప్పాం, ఈ రోజు చెప్పాం, ఈ ఆంధ్రప్రదేశ్కి రాజధాని అమరావతి. ఆ రోజు ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు అమరావతి రైతులు భూములు ఇచ్చారు. మరి ఇదే పులివెందుల రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా ఇక్కడ రాజధాని అమరావతిలోనే ఉంటుంది అని అధికారంలోకి వచ్చాక మూడు ముక్కలాటాడారు. మరి భావితరాల భవిష్యత్తు కోసం ఒక మంచి రాజధాని ఏర్పాటు చేస్తున్నారు.
సార్, ఎలాగుంది సార్ మహానాడు? అది భోజనాల ఏర్పాట్లు కూడా మీరే దగ్గరుండి చూసుకుంటున్నారు.
అంత బాగానే ఉంది. కాకపోతే ఈ క్రౌడ్ అనుకున్న దానికన్నా ఎక్కువ రావడంతో కొద్దిగా తొక్కిసలాట అవుతుంది. కానీ కానీ మాకు శక్తి ఉన్నంత వరకు మేనేజ్ చేయగలుగుతున్నాం, ఇంకా మేనేజ్ చేస్తాం. నిన్న జరిగిన మిస్టేక్ ఈ రోజు జరగకుండా, ఈ రోజు జరిగింది రేపు జరగకుండా ఎక్కడికక్కడ ప్రికాషన్స్ తీసుకుంటున్నారు. జనార్దన్ రెడ్డి గారు నాయకత్వంలో బాగానే చేస్తున్నారు.
ఎప్పుడూ లేని ఏర్పాట్లు ఈసారి జరుగుతున్నాయి, అది మీ ఆధ్వర్యంలో.
నా ఆధ్వర్యం కాదు, పార్టీ జాతీయ అధ్యక్షుల వారి యొక్క ఆదేశాల మేరకు జరుగుతుంది.
అలాగే కడపలో జరుగుతూ మీరు ఎలా చూస్తున్నారు?
కడపకేం ప్రత్యేకత లేదు, కడప కూడా ఆంధ్రప్రదేశ్లో ఒక పార్టీ.
Thank you. Mahanadu ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయండి? ఈసారి కడపలో జరిగింది కదా, ఎలాగుంది?
ఇరవై ఏడవ తారీఖు ప్రారంభమైన మహానాడు ఒకరోజు కార్యక్రమాలన్నీ పూర్తి కావడం జరిగింది. నిన్న అద్భుతమైన చర్చ జరిగింది. ఇది పార్టీ సంస్థాగత విషయాలపైన కానీ, ఈ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కానీ, వివిధ వర్గాలకు అందుతున్న అభివృద్ధి సంక్షేమం పైన ఎన్ని కూడా చర్చలు జరిగింది. ఈ రోజు కూడా నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా ఆయన ఘనంగా నివాళులు అర్పించేసి ఆయన గురించి చర్చా కార్యక్రమం ఉంటుంది. తర్వాత వివిధ సమస్యలపైన ప్రతిపాదనలు ఈ రోజు ఉంటాయి. అంతేకాకుండా ఇప్పటికే అంటే నిన్న కరెక్ట్ కంటే సమయపాలన కూడా కరెక్ట్గా జరుగుతుంది. ఉదయం పదిన్నరకు ప్రారంభమైన సమావేశం ఖచ్చితంగా ఆరు గంటల పదహైదు నిమిషాలకు పూర్తిగా వచ్చింది. ఈ రోజు కూడా ఖచ్చితంగా పది గంటలకు రెండో రోజు రెండో రోజు పది గంటలకు ప్రారంభమై ఖచ్చితంగా ఆరు గంటలకల్లా ముగించాలని చెప్పి కూడా మా పార్టీ జాతీయ అధ్యక్షులు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇంకా సంతోషకరమైన విషయం ఏమంటే ఇప్పటికే దాదాపు ప్రతినిధులంతా కూడా సగం మంది ఈ ఎనిమిది గంటల్లోపే రావడం జరిగింది. పెద్ద ఎత్తున నిన్న దాదాపుగా మేము ఆహ్వానించింది ఇరవై మూడు వేల మంది అయితే దాదాపు ముప్పై ముప్పై ఐదు వేల మంది వరకు అందరూ కూడా వచ్చేసి ఈ కార్యక్రమాన్ని లో పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. వచ్చిన వారందరికీ కూడా వసతి సౌకర్యాలు కానీ భోజన సౌకర్యాలు కానీ అవన్నీ కూడా సజావుగా ఏర్పాట్లు చేయడం జరిగింది. అంతేకాకుండా దేశవ్యాప్తంగా ఉన్న తెలుగుదేశం ఈ రోజు ఇంకా నందమూరి తారక రామారావు గారి అభిమానులందరూ కూడా పెద్ద ఎత్తున రావడం జరుగుతుంది. మరి కొద్ది మరొక రెండు గంటల్లో సమావేశం ప్రారంభమవుతుంది.
ఏర్పాట్లు అయ్యి ఎలాగున్నాయండి?
ఏర్పాట్లు బ్రహ్మాండంగా చేయడం జరిగింది. అందరికీ కూడా భోజనం కానీ వసతి ఏర్పాట్లు కానీ వచ్చిన లోపల ప్రతినిధులు అందరికీ కూడా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా మంచినీరు కానీ మజ్జిగ కానీ అదేవిధంగా వారికి స్నాక్స్ కానీ అందజేయడం జరుగుతుంది. అంటే కంటిన్యూగా అంటే నిరంతర ప్రక్రియ ఉదయం తొమ్మిది గంటల నుంచి సమావేశం పూర్తయ్యేటంత వరకు అందరికీ కూడా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా అయింది. అంతేకాకుండా మరుగుదొడ్లు కూడా వాళ్ళ పూర్తి స్థాయిలో టాయిలెట్స్ కూడా ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా వచ్చిన వారందరికీ కూడా వారందరినీ కూడా అలరించే విధంగా సాంస్కృతిక బృందాలు కూడా సాంస్కృతిక బృందాలను ఏర్పాటు చేసి కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు వెయ్యి మంది వాలంటీర్లను ఇక్కడ నియమించేసి ఎలాంటి సమస్య లేకోకుండా, ఎలాంటి అంటే తొక్కిసలా తొక్కిసలాట కానీ లేదంటే గందరగోళం లేకోకుండా పోలీసుల సహాయ సహకారాలతో అన్ని ఏర్పాట్లు సజావుగా జరుగుతుంది.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరుగుతున్న మహానాడు ఇదాన్ని ఎలా చూడాలనుకుంటున్నారు?
అంటే పంతొమ్మిది వందల ఎనభై పంతొమ్మిది వందల ఎనభై రెండులో పార్టీ ఆవిర్భవించిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి మహానాడు కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఏ మహానాడుకు ఆ మహానాడుకు ప్రత్యేకత ఉంటుంది. మొత్తం మీద రాయలసీమలో అంటే కడపలో ఇంతవరకు ఈ నలభై మూడు మహానాడులో ఎప్పుడు కూడా కడపలో జరగలేదు. అంటే రాయలసీమలో తిరుపతిలో జరిగినాయి కానీ మొట్టమొదటిసారిగా ఒక ఒక మీడియం మీడియం రేంజ్ పట్టణమైన కడపలో జరగడం ఇదే మొదటిసారి. జిల్లా ప్రజలంతా కూడా ఆసక్తిగా చూస్తున్నారు. అంటే ఇంత బ్రహ్మాండమైన ఈవెంట్ ఈ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా కడప పట్టణంలో ఎప్పుడు కూడా జరగలేదు. కాబట్టి ఈ ఏర్పాట్లు ఏ విధంగా చేశారన్న దానిపైన జిల్లా ప్రజలంతా కూడా ఆసక్తిగా చూస్తూ వాటందరినీ కూడా సందర్శించడం జరుగుతుంది. దాంతో విపరీతమైన రద్దీ కూడా ఉంది ఇక్కడ. పెద్ద ఎత్తున ప్రజలు, సాధారణ ప్రజలు కూడా తరలి వస్తుండడంతో విపరీతమైన రద్దీ కూడా మహానాడు ప్రాంగణం ఉంది. నిన్న కొన్ని చిన్న చిన్న సమస్యలు మేము ఐడెంటిఫై చేసాం. వాటన్నింటిని కూడా ఈరోజు పునరావృతం కాకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవడం జరిగింది.
ఏర్పాట్లు అయ్యి ఎలా జరుగుతున్నాయండి మహానాడుకి?
ఏర్పాట్లు పూర్తి అయిపోయి నిన్న ఆల్రెడీ రోజు అయిపోయింది. నిన్న కార్యకర్తలు నాయకులకు సంబంధించిన మా మొదటి రోజు ఏదైతే ఉందో ఆ దానికి మించి మూడు రెట్లు కార్యకర్తలు కూడా రావడం జరిగింది. ఇది మహానాడు తీర్మాన సభ లేకపోతే బహిరంగ సభ అనే పరిస్థితి నిన్న మనం చూసాం. ఈ రోజు కూడా అదే స్థాయిలో ఇప్పటికే ప్రాంగణం అంతా నిండిపోయింది. దాంతోపాటు రేపు బహిరంగ సభ ఉంది. ఐదు లక్షల మంది మేము ఎక్స్పెక్ట్ చేస్తాం, దానికి మించిన జనం వస్తారు. ఎందుకంటే కడప గడ్డ మీద పెట్టిన పరిస్థితిలో ఈరోజు ప్రజలందరూ స్వచ్ఛందంగా ఈ సభను చూడాలి. దాంతోపాటు చంద్రబాబు నాయుడు గారి యొక్క తీర్మానాలను కూడా, చంద్రబాబు నాయుడు గారు అందిస్తున్న సంక్షేమ ఫలాలు కానీ, అదేవిధంగా ఆయన మాటలు వినాలని చెప్పి ఆయన ద్వారా ముందుకు ఆయన ఏవైతే సందేశాలు ఇస్తారో ఆ సందేశాలన్నీ తెలుసుకోవాలని చెప్పి కూడా ప్రజలు ఇక్కడికి వచ్చే పరిస్థితి ఉంది. వీటన్నిటికంటే ముఖ్యంగా నారా లోకేష్ గారే దీనికి ప్రధాన ఆకర్షణ. ఈ ఆకర్షణ ఏంటంటే లోకేష్ గారు యువగళం పాదయాత్ర చేసిన తర్వాత అనేక ఈరోజు ఆ రోజు లోకేష్ గారు ఈ రోజు లోకేష్ గారు ఏంటో మీకు తెలుసు. ఇచ్చిన మాటకు కట్టుబడి నందమూరి తారక రామారావు గారి అంశ అనడంలో అతిశయోక్తి లేదు. ఏదైతే అంతకుముందు ఒక మాట ఉండేది, నందమూరి తారక రామారావు గారు మాట ఇచ్చారంటే ఆ మాట ఇచ్చి చేసి తీరుతారని, అదే పందాలో ఈరోజు నారా లోకేష్ గారు వెళ్తున్నారు. నమ్ముకున్న వాళ్ళకి, నమ్మిన వారికి, కష్టపడిన వాళ్ళకి న్యాయం చేయడంలో మొదటి వరుసలో నారా లోకేష్ గారు ఉన్నారు. ఈరోజు అనేక మంది యువకులకు కానీ కష్టపడి వాళ్ళకి పదవులు వచ్చాయంటే అది నారా లోకేష్ గారి కృషి అనడంలో తప్పు వేరే మాట ఏం అవసరం లేదు. ఏదేమైనప్పటికీ ఈ మహానాడు లోకేష్ గారి మార్కు స్పష్టంగా కనిపిస్తుంది.
మహానాడుకి పులవర్తి నాని గారు వచ్చారు. సార్, ఏర్పాట్లు అవి ఎలా జరుగుతున్నాయి?
మీరే చూస్తుంటారండి, పండగ వాతావరణంలో ఈరోజు మహానాడు జరుగుతుంది కడప జిల్లాలో. ఇది కార్యకర్తల పండగ. ఆ పండగ అనే దానికి మీరు చూస్తుంటారు ఏ విధంగా నిదర్శనం ఉందనేది.
ఏర్పాట్లు అవి కూడా ఘనంగా చేశారు. మొదటిసారి ఈసారి నాన్ వెజ్ కూడా పెట్టారు.
అంటే కార్యకర్తలే మనకి దైవంతో సమానం. అటువంటి చేత ఏ ఏర్పాట్లు ఎక్కడ కానీ వెనుకం చేయకుండా మన పెద్ద చంద్రబాబు నాయుడు గారు కానీ, చిన్న లోకేష్ బాబు గారు కానీ మాకు ఆ విధంగా ఆదేశాలు ఇచ్చారు. అదే విధంగా జరుగుతుందండి.
అలాగే మహానాడుకి రేపు పొద్దున్న భారీ బహిరంగ సభ కూడా ఏర్పాటు చేశారు. ఐదు లక్షల మంది దాకా వస్తారని చెప్పి అంచనా వేస్తున్నారు. ఏర్పాట్లు అవి ఎలాగున్నాయి?
అన్నీ బాగుందండి, ఏర్పాట్లు ఎక్కడ ప్రాబ్లం లేదు, అన్నీ బాగా జరుగుతుంది. వర్షం ఒకటి ఉంది, అది కూడా లేదు కాబట్టి ఆ ప్రాబ్లం కూడా లేదండి.